వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి వారి ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు నూట ఇరవై మూడవ జయంతి సందర్భంగా భువనగిరి హైదరాబాద్ చౌరస్తా యందు చలివేంద్రం ప్రారంభించటకు భువనగిరి టౌన్ ఎస్ఐ శ్రీ అరుణ్ కుమార్ మరియు స్థానిక వార్డు కౌన్సిలర్ శ్రీ ఈరిపాక నరసింహతో ప్రారంభోత్సవం చేయడమైంది. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అంతర్జాతీయ మాజీ అధ్యక్షులు శ్రీయుత అయుత రాములన్న హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో దాత సహకారంతో చక్కటి మజ్జిగ సరఫరా చేశారు. క్లబ్ అధ్యక్షులు జీడిగం లక్ష్మయ్య, కోశాధికారి సోమ బనారస్, మాజీ అధ్యక్షులు తాటిపల్లి రవీందర్, మిత్తింటి భాస్కర్, పద్మాల ప్రభాకర్, ముక్క శ్రీనివాస్, జిల్లా విద్యాసాగర్ సోమకృష్ణమూర్తి, బల్లి సోమశేఖర్, పాలకుర్తి మేను మాధవ్, స్థానిక బాలేశ్వర్ మాజీ ఎంఆర్ఓ మోహన్ రెడ్డి మరియు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అలా సార్ కట్ట కర్రడ్డ వస్తుందా?
ఈ యొక్క మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు ఆ, అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ, మన వాసవి క్లబ్ భువనగిరి వాళ్ళు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎండలు కూడా స్టార్ట్ అవుతున్నాయి, ఎండలు కూడా రోజు రోజుకు పెరుగుతూ ఉన్నది. ఈ ఎండలకు ఇక్కడ బస్సుకు చాలా మంది ప్రయాణికులు వస్తూ ఉంటారు. ఇక్కడ హైదరాబాద్ చౌరస్తాలో ఇక్కడ నుంచి వారి యొక్క గమ్యస్థానానికి పోతూ ఉంటారు. ఈ యొక్క ఆ, వారి ఆ, వారి యొక్క దాహాన్ని తీర్చడం తీర్చడం అనేది ఒక మంచి కార్యక్రమం అని అనుకుంటున్నాను. దానికి నన్ను ఇన్వైట్ చేయడం కూడా ఆ, నేను సంతోషంగా మంచి సంతోషంగా భావిస్తున్నాను. మన రవీంద్ర గారు తెలుసు నాకు, పాత పరిచయమే రవీంద్ర గారు. ఇంతకుముందు కూడా మనం వేరే వేరే కార్యక్రమాలు కూడా వినాయక చవితి అప్పుడు కూడా మట్టి ప్రతిమలు అవి డిస్ట్రిబ్యూషన్ చేయడం, అలాంటి కార్యక్రమాలు ప్లస్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్. బాలరాజ్ సార్ కూడా మంచిగా మంచి వక్త, మంచి మాట్లాడతారు. ఇంతకుముందు కూడా ఆయన స్పీచ్ నేను విన్నాను. ఎందుకంటే పబ్లిక్లో కూడా మంచి అవేర్నెస్ కల్పిస్తారు, అందరినీ కూడా మంచి ఆ, అవగాహన కల్పిస్తారు. ఆ, ఈ యొక్క కార్యక్రమాన్ని నన్ను పిలవడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Vasavi club Bhuvanagiri గారి యాదాద్రి భువనగిరి జిల్లా వాళ్ళ ఆధ్వర్యంలో స్థానిక హైదరాబాద్ చౌరస్తాలో బస్టాప్ వద్ద అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్న తరుణంలో ఈరోజు వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని రాకపోకలు నిర్వహిస్తున్నటువంటి పేద ప్రజలందరికీ కూడా చల్లటి మజ్జిగను అందజేసే కార్యక్రమాన్ని నేడు ప్రారంభించడం శుభదాయకం. ఇదే విధంగా గత నేను పది సంవత్సరాలుగా చూస్తున్నటువంటి ఈ వాసవి క్లబ్ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు ప్రజలల్లో చాలా మంచి పేరు, స్నేహభావం పెంపొందించే విధంగా, ప్రజలకు చేయూతనిచ్చే విధంగా, సహాయం చేసే విధంగా ఈ యొక్క వాసవి క్లబ్ వారు అనేక కార్యక్రమాలు చేయడం యాదాద్రి భువనగిరి జిల్లాకి ఒక మంచి పేరు తీసుకురావడాన్ని మేము భువనగిరి పట్టణ ప్రజల పక్షాన వాసవి క్లబ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మున్ముందు కూడా పేద ప్రజలకు మీ యొక్క సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు చేయాలని, మా సహాయ సహకారాలు కూడా ఏదైనా పనికి సంబంధించిన బాధ్యతలు మాకు అప్పచెప్తే ముందుండి మీకు సేవ చేయడానికి ముందు వరుసలో ముందుకొచ్చి సేవ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పేద ప్రజలందరికీ మీరు ఎల్లప్పుడూ అండగా ఉండాలని, మీకు ఆ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల మీ అందరికీ అండదండలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
క్లబ్ యాదాద్రి భువనగిరి
అది అందరు
జై వాసవి.
జై వాసవి.
వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి ఆధ్వర్యంలో హైదరాబాద్ చౌరస్తా భువనగిరి నందు బస్టాప్ నందు చలివేంద్రము ప్రారంభించడం జరిగినది. ఈ కార్యక్రమంకు president, secretary, treasurer, general secretary వీరు అందరూ ఇక్కడ విజయవంతంగా చేయడం జరిగినది. చలివేంద్రం కార్యక్రమం అంటే ఆషామాషా కాదు, ఖర్చుతో కూడుకున్న పని ఇది. ఇక్కడ పెడుతున్నాము అని అంటే తెలవంగానే దాతలు కూడా సహకారం కూడా ముందుకు వచ్చారు. వారికి ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమంకు సహకరించిన వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి సభ్యులకు మరియు ఇతరులకు అందరికీ కృతజ్ఞతలు.
ఇది వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి గారి ఆధ్వర్యంలో నూట ఇరవై మూడవ జయంతి పొట్టి శ్రీరాములు గారి జయంతి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా యాదాద్రి క్లబ్ ద్వారా మజ్జిగ సరఫరా మరియు చల్లటి చల్లటి నీరు చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఈ క్లబ్ ప్రారంభోత్సవానికి మా వార్డు కౌన్సిలర్ వీరపాక నరసింహ గారు, టౌన్ ఎస్ఐ అరుణ్ అరుణ్ కుమార్ అరుణ్ కుమార్ గారు ఓపెనింగ్ ప్రారంభించడం జరిగింది. ఇందులో క్లబ్ యాజమాన్యం, క్లబ్ కార్యవర్గం అందరు కలిపి విజయవంతంగా సక్సెస్ చేసినారు.
జై వాసవి, జై వాసవి, అమర్ హే పొట్టి శ్రీరాములు గారు, అమర్ హే పొట్టి శ్రీరాములు గారు.